Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 135 గజాలు, 135 sq yards. దీని పక్కన వచ్చేటప్పటికి ఇది 150 sq yards. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 1,20,00,000. ఇది 135 sq yards. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 1,15,00,000. ఇది కూడా 135 గజాలు, అది కూడా 1,15,00,000. చివర్లో ఉన్న ఇల్లు 1,10,00,000, 120 గజాలు. సో డిఫరెంట్ డిఫరెంట్ 4 హౌసెస్ ఉన్నాయండి. నేను పూర్తి వీడియో చూపిస్తాను. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సింది మీరు చూస్ చేయండి. ఇది చూడండి, పార్కింగ్ వచ్చేటప్పటికి యూపీవీసీ షీట్స్ తోటి వచ్చిన పార్కింగ్. సో గ్రానైట్ వేసారు కింద, బోర్వెల్. ఇది చూడండి వాటర్ సంప్. మెయిన్ డోర్ వచ్చేటప్పటికి 100% teak wood, original teak wood door. Main hall వచ్చేటప్పటికి వెట్టిఫైడ్ టైల్స్ ఇచ్చారు. Main hall TV area and UPVC window, sliding window, UPVC window. చుట్టూతా గ్రానైట్ బార్డర్ వచ్చింది. 135 గజాలైనా కూడా 150 గజాలంత విశాలంగా వచ్చిందండి ఇల్లు. Dining area and puja room చూడండి, సఫిషియంట్ పూజా రూమ్. కిచెన్ చూడండి, కింద టెనెంట్కి ఇస్తే మినిమం 7,000 టెనెంట్ వస్తుందండి. కింద టెనెంట్కి ఇచ్చేయచ్చు, పైన మనకు ఉండొచ్చు. So common washroom, Indian style of washroom. 6x6 cots చాలా కన్వీనియంట్గా వచ్చేసాయండి. 135 square yards master bedroom. Master బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్, చాలా పెద్దదైన వాష్రూమ్. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూడండి, చాలా విశాలమైన children's bedroom. So ground floor ఏరియాలో 135 sq yards. చెప్పాను కదండి, 1,15,00,000. అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్. ఇల్లు చాలా బాగా వచ్చినాయండి. ఇల్లు నాలుగు ఇల్లు చాలా బాగున్నాయి. సో మెయిన్ డోర్ వచ్చేటప్పటికి మళ్ళీ చుట్టూ గ్రానైట్ బార్డర్ ఇచ్చారు. Teak wood main door, north door కింద ఇచ్చారు, పైన వచ్చింది. సో మెయిన్ హాల్ చాలా విశాలమైన main hall. And this is the TV area. So ఇక్కడ మళ్ళీ డైనింగ్ వచ్చింది, చాలా విశాలమైన డైనింగ్. సో ఇక్కడ చూడండి puja room, sufficient puja room. And kitchen చూడండి, మళ్ళీ విశాలమైన కిచెనే వచ్చింది మంచిగా. సో వాష్రూమ్ వచ్చేటప్పటికి వెస్ట్రన్ స్టైల్ ఆఫ్ వాష్రూమే. అండ్ చూడండి, so this is a first floor house, master bedroom, దీంట్లో అటాచ్డ్ వాష్రూమ్ అండ్ వచ్చేటప్పటికి చిల్డ్రన్స్ బెడ్రూమ్.
6x6 plots చాలా కన్వీనియంట్గా వచ్చేస్తాయి ఎక్కడైనా. This is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలంటే 9505489842. నా పేరు Phani Shekhar Sharma అండి. Phani Shekhar Sharma. మీరు నాకు కాల్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇల్లు ఎక్కడ ఉంది ఏంటి అనేది. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 1,15,00,000, అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్ అండి. Thank you అండి. Thank you very much.